ప్రకృతి నిత్యమైనది, అది ఎన్నడూ ఉంటుంది. ఈ భౌతిక ప్రకృతి భగవంతుడి నుండి విడివడిన శక్తి అయి ఉంటుంది. ఈ విధంగా జీవులు సైతం భగవంతుని శక్తి అయి ఉంటారు. కానీ భగవంతుడి నుండి విడివడక నిత్యము ముడిపడి ఉంటారు. ఈ విధంగా భగవంతుడు, జీవుడు, భౌతిక ప్రకృతి, కాలము ఈ అంశములన్నీ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉండి నిత్యములై ఉంటాయి. కానీ కర్మ మాత్రం నిత్యమైనది కాదు. కర్మఫలములు బహుపురాతనమైనవి కావచ్చు. కానీ మనం పరిపూర్ణమైన జ్ఞానము ద్వారా కర్మఫలముని మనం మార్చుకోవచ్చు. ఈ కర్మల యొక్క చర్య ప్రతిచర్యల నుండి ఊరట పొందుటకు ఎటువంటి కర్మలను ఆచరించవలెనో భగవద్గీత యందు వివరించబడింది. అందుకే భగవద్గీత పారాయణము ప్రతి ఒక్కళ్ళు చదవాలి, ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి. గీత యందు ఏముందో మనం తెలుసుకుంటే మనకి.